నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
ஒருத்தி மகனாய் பிறந்து ஓரருவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர தரிக்கிலானாகி தாங் தீங்கு நினைந்த கரைத்தை பிஷை பிற்று கஞ்சன் வயிற்றில் நெருப்பென்ன நின்று நெடுமாலே உன்னை அரித்தித்து வந்தோம் பறை தரிதியாகில் திருத்தக்கு செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்தே மகிழ்ந்தே லோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.
ఓ కృష్ణ, పరమ భాగ్యవతియగు శ్రీ దేవకీదేవికి ముద్దుల పట్టిగా అవతరించి అదే రాత్రి శ్రీ యశోదాదేవికి అల్లారు ముద్దు బిడ్డవై రహస్యముగా శుక్లపక్ష చంద్రుని వలె పెరుగుచుండగా గూఢచారుల వలన ఈ విషయమును తెలుసుకున్న కంసుడు నిన్ను మట్టుబెట్టుటకు ఆలోచించుచుండగా అతని యత్నములన్నిటినీ వ్యర్థము చేసి అతని గర్భమున చిచ్చుపెట్టునట్లు నిలిచిన భక్తవత్సలుడవు. అట్టి నిన్ను భక్తి పార్వశ్యముగా ప్రార్థించి నీ సన్నిధికి చేరినాము. మాకు ఇష్టార్థమైన పర అను వాయిద్యమును అనుగ్రహింపుము. ఇట్లు మమ్మనుగ్రహించిన శ్రీ లక్ష్మీదేవి యాసపడుదగిన సంపదను, దానిని సార్థకపరుచు నీ శౌర్యమును కొనియాడి నీ విశ్లేషము వలన కలిగిన సంకటమును నివారణ చేసుకొని మేము సుఖింతుము. నీ పట్ల కృప చేయుట వలన మా ఈ అద్వితీయమైన వ్రతము శుభమగు సంపూర్ణమగును అని ఆండాళ్ తల్లి వేడుకుంటున్నది.